మా ఫ్రెండ్స్ శేషమ్మ, లావణ్య.
నడుస్తున్నాం నడుస్తున్నాం గోవిందా.
తిరుమలగిరి అందాలు చూడండి. శ్రీవారి మెట్లు వెళ్ళే దారిలో వనం చూడండి. ఇక్కడైతే కొండముచ్చులు, అంత నడకదారి చూడండి ఎలా ఉందో.
సరే, నేను ఇప్పుడు తిరుపతిలో ఉన్నాను.
శ్రీవారి మెట్లు చూడండి ఎంత అద్భుతంగా, ఈ కొండలు కోనలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఎలాగలాగా 900 మెట్లు ఎక్కాము ఇప్పటి వరకు. గోవిందా గోవిందా. పుష్పక్క హాయ్ చెప్పండి.
హాయ్.
మీరు ఎన్నోసారి రావడం?
ఇది భారతి గారితో 2 టైమ్స్.
శ్రీవారి మెట్లు.
శ్రీవారి మెట్లు ఇదే ఫస్ట్ టైం.
మీ అమ్మాయికి ఏం చెప్పిండ్రు?
శ్రీవారి మెట్లు ఎక్కుతున్నా అని చెప్పిన, అమ్మ జాగ్రత్త అని చెప్పి, బాబు కూడా జాగ్రత్త అని చెప్పి.
మీ బాబు?
What about you? What మీరు?
మేము కూడా
శ్రీవారి మెట్లు.
శ్రీవారి మెట్లు.
No, you saying everybody జాగ్రత్త, right? What about you? You say I'm fine too.
Fine fine.
No, మీరు చెప్పండి, I'm fine.
I'm fine అని మనం చెప్పాలి.
I'm fine all of you. అక్కడ మా వాళ్ళు వస్తున్నారు చూడండి, అలసి సొలసి వస్తున్నారు.
ఆమె ఎక్కుడు ఏంటంటే ఆయన
నడవలేక నడవలేక
నడవలేక మేము అసలు నడవలేదు అనుకున్నాం, అందరం నడుస్తున్నాం పాపం.
వేసుకుంటుంది.
అన్న వాళ్ళే నడుస్తున్నారు, దేవుడు నడిపించుకుంటున్నాడు.
మీరు ఎన్నోసారి రావడం?
ఇది శ్రీవారి మెట్లు అయితే ఇది రెండోసారి.
మీరు
7 times. 7 times.
శ్రీవారి మెట్లు అయినా బాగానే నడుస్తున్నారు.
7 times.
కరుణామాత గారు అక్కడ వస్తున్నారు. ఎన్నోసారి అండి మీరు మెట్లు ఎక్కడం?
నేను ఫస్ట్ టైం అండి. అలిపిరి 5 టైమ్స్.
నేను అది వన్ టైం, ఇది వన్ టైం చాలు.
మీరు ఎన్నోసారి రావడం?
అలిపిరి 3 సార్లు, ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైమా? మేము శ్రీవారు మెట్లకు రావడం కారణం, మూల కారణం అక్కడ ఉన్న రాణిగారు.
జై శ్రీమన్నారాయణ, ఓం నమో వెంకటేశాయ.
తను వస్తా వెళ్దామన్నది.
కొండలవాడ
ఇంకా మేము ఒకరం ఒకరం అలా వానర సేనలాగా 10 మందిని తయారయ్యాం. 10 మందిని ఒక ఐదుగురు రానన్నారు నడవడానికి, ఐదుగురు కూడా మళ్ళీ నడవడానికి వచ్చారు.
నీరజ నీరజ గడ కూర్చుంది, వస్తలేదు, కింద కూర్చుంది.
శ్రీవారి మెట్లు
కాసేపైనా
మొత్తం 2400 మెట్లు ఉంటాయంట.
వచ్చింది వీడియో అయింది కదా.
కొండెంగా అడవి అందాలు చూడండి, శేషాచల కొండలు.
అమ్మ ఎక్కడో అమ్మ దాదాపు
మీరు ఎన్నిసార్లు శ్రీవారి మెట్లకు రావడం? ఎన్నిసార్లు? ఎన్నోసారి రావడం?
తమిళ్, హిందీ, హిందీ. పహలే బార్, ఫస్ట్ టైం.
First time.
Tirumalagiri అందాలు చూడండి.
ఇట్లా పోవచ్చు కావచ్చు వీళ్ళమ్మడే, ఇట్లా వీళ్ళమ్మడే ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చేం లేదు దారి.
శ్రీవారి మెట్లు.
పక్కకు నడక మెట్ల కొన్ని ఉంటాయి.
ఇద్దరు ముగ్గురు కన్నా అడిగిన చాలు.
ఏంటి?
నడవాలి వాళ్ళు వచ్చినట్టు నడక నడవచ్చా మెట్లు
నడక
అవి వేసుకోవద్దమ్మా, చెప్పులు వేసుకోవద్దు, చెప్పులు వేసుకోవద్దు,
లేకుండా?
I asked to the priest, he said like
వేసుకోవద్దు.
Any problem? Leg problem.
Oh, very soft leg. I'm first time, so I'm
వేసుకో.
We are also first time, but God place.
చెప్పులు వేసుకోవద్దు, అస్సలు వేసుకోవద్దు. మరి నడిచి waste.
They have from home without chappal. Without chappal from home.
Tirupati
Karimnagar, Jagtial.
ఎన్ని కిలోమీటర్స్ తిరుపతి నుండి?
By not walk. Without chappal, we train from home.
చెప్పులు వేసుకోవద్దు.
అమ్మా మాతా.
Lakshmi Maisamma వేండ్రు కావచ్చు.
రండి రండి.
కళ్యాణ్ పోయిందా? సరే అడిగి పోదామా? సార్ అట్లా వెళ్ళొచ్చా? సైడ్ డైరెక్ట్ నుండి వెళ్ళొచ్చు.
కరీంనగర్ జగిత్యాల బిడ్డలం.
ఆ సైడ్ నుండి వెళ్ళొచ్చా?
బిడ్డలు మొత్తం సపరేట్ చేయబడతారు బిడ్డలు.
మెట్లు లేక.
శ్రీవారి మెట్లు చూడండి.
చాలు, మెల్లమెల్లగా.
గోవిందా
చేతులు.
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా. 1000 మెట్టు వరకు వస్తున్నాం చూడండి. ఇప్పుడే ఇంకా సేపట్లో 1000 మెట్లు వరకు వెళ్తున్నాం.
బ్యాగ్ కట్టే పట్టుకుంటాను.
అమ్మయ్య,
దేవీబాయి గారు వికారాబాద్, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి నవీన్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
చుట్టూ అడవి మెట్లు. ఇంకా 1000 రాలేదు,
వీరేష్ గారు తిరుకోడుమూరు, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి సుశీల గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
రాలేదు. 950 వచ్చింది. అవునా?
వీరేష్ గారు తిరుకోడుమూరు, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి సుశీల గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
1000 అయిపోయినాయా? అమ్మా నారాయణ, గోవిందా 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 నారాయణ. అమ్మా అడవి చూడండి. గోవిందా. ముందు వచ్చారా మీరిద్దరు? అమ్మయ్య నారాయణ. ఇక్కడ ఏదో రాసింది, శ్రీవారి మెట్లు నడక ద్వారా వెళ్ళు భక్తులకు విజ్ఞప్తి.
ఎక్కింది ఆడ తీసుకొని ఇక్కడ ఎక్కినావు అనుకో, డైరెక్ట్ గంట సేపట్లో దర్శనం. ఓన్లీ దీనికే పెట్టారు, ఎందుకంటే
పూర్వాతరామపశ్యన్నపశ్యన్ పూర్వాతరాం
గోవిందా. ఇది 1100 మెట్లు. అందరూ దర్శనం చేసుకోగలరు. 1100 మెట్టు. ఇప్పుడు మనం 11వ మెట్లు, 1100 మెట్టు దగ్గరికి వచ్చాము.
ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి, భాస్కర్ రెడ్డి గారు, ఓబుల్ రెడ్డి గారు, ఊరు హైదరాబాదు. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి స్వరూప గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
జై గోవింద గోవింద. నడుస్తున్నాం ఇంకా. బాయ్.
భాస్కర్ రెడ్డి గారు, ఓబుల్ రెడ్డి గారు, ఊరు హైదరాబాదు. మీరు శ్రీవారి